నెల్లూరులో అధికార వైసీపీ స్పీడ్ పెంచింది. భారీగా ఆ పార్టీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. ఎంపీ విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో కనిగిరిపాడుకు చెందిన 100 కుటుంబాలు ఇవాళ వైసీపీలో చేరాయి. సీఎం జగన్ అభివృద్ధి పథకాలకు ఆకర్షితులై తాము వైసీపీలో చేరామన్నారు కనిగిరి వాసులు. రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలకు సమ ప్రాధాన్యత ఇస్తూ పాలన కొనసాగిస్తున్నారన్నారు ఎంపీ విజయసాయిరెడ్డి. రాబోయే రోజుల్లో మరిన్ని చేరికలు ఉంటాయని హింట్ ఇచ్చారు విజయసాయిరెడ్డి.
సంక్షేమమే లక్ష్యంగా పెట్టుకుని ఈరోజు పరిపాలన సాగించినటువంటి నేపథ్యంలో వీరందరూ కూడా భవిష్యత్తులో కూడా, ఇప్పటి వరకు మాత్రమే కాదు, భవిష్యత్తులో రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమమే, రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతుందని బలంగా నమ్ముతూ ఈరోజు 100 కుటుంబాలు కనపర్తిపాడు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, చాలామంది ఈ రకంగా ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. చేరికలు అన్నటువంటివి ఇక ముందు కాలంలో కూడా ఇలాగే కంటిన్యూ అవుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.